కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆపరేషన్ కగార్ కర్రెగుట్టతో ఎండ్ కానుందా? ఓవైపు ఉగ్రవాదం, మరోవైపు తీవ్రవాదంపై ఒకేసారి భారీ ఆపరేషన్ ప్రారంభించింది కేంద్రం. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో జోరుగా ఆపరేషన్ మొదలుపెట్టింది. కర్రెగుట్టను చుట్టుముట్టాయి కేంద్ర బలగాలు. కర్రెగుట్ట ఆపరేషన్ మానిటరింగ్ చేస్తున్నారు బస్తర్ ఐజీ సుందర్ రాజన్. కర్రెగుట్టలను అష్ట దిగ్బంధనం చేసింది కేంద్ర బలగాలు. అయితే హెలికాప్టర్లతో కర్రెగుట్టపై బాంబుల వర్షం కురిపిస్తున్నారు. ఏం జరుగుతుందో తెలియక గిరిజనులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం, నూగూరు మండలాలతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల పరిధిలోని కర్రెగుట్టలో మావోయిస్టుల కోసం భద్రతా బలగాలు కూంబింగ్ కొనసాగిస్తున్నారు. వేలాది మంది పోలీస్ బలగాలు, సిఆర్పీఎఫ్, కోబ్రా దళాలు అడవులను జల్లెడ పడుతుండగా హెలికాప్టర్లు, డ్రోన్లతో మావోయిస్టుల జాడ కోసం వెతుకుతున్నారు. ఇంత పెద్ద స్థాయిలో కూంబింగ్ నిర్వహించడం ఇదే తొలిసారి అని సమీప గ్రామ ప్రజలంటున్నారు. వెంకటాపురం, నూగూరు కస్తూర్బా పాఠశాల ఆవరణలో భద్రతా బలగాలు అధికారులు 2 హెలికాప్టర్లను మోహరించారు. హెలీపాడ్ వైపు వెళ్లేందుకు ఎవరినీ అనుమతించడం లేదు. ఈ హెలికాప్టర్ల ద్వారానే పోలీసులు భద్రతా దళాలకు మంచినీళ్లు, ఆహారం ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. ఇక మావోయిస్టు కీలక నాయకుడు హిడ్మా దళం కోసం కూంబింగ్ చేస్తున్నాయి కేంద్ర బలగాలు. బచావో కర్రెగుట్టల పేరుతో పోలీసులు స్పెషల్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. 250 కిలోమీటర్ల మేర విస్తరించిన కర్రెగుట్టలను వేలాది మంది బలగాలు పూర్తిగా ఆధీనంలోకి తీసుకున్నాయి. పోలీసుల కూంబింగ్తో ఏజెన్సీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కర్రెగుట్టలో ఆపరేషన్ హిడ్మాపై మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు దండకారణ్యంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందనేటువంటి స్థానిక ఆదివాసీలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ముఖ్యంగా కర్రెగుట్ట ఆపరేషన్ అనేది భద్రతా బలగాలు చేపట్టి 72 గంటలు దాటినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు భద్రతా బలగాలు క్రమంగా ఈ మావోయిస్టులకు పట్టున్నటువంటి కర్రెగుట్టల ప్రాంతాన్ని పూర్తిగా తమ అధీనంలో తీసుకొని పట్టు సాధించాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి. భీకర కాల్పులతో ఈ దండకారణ్యం కర్రెగుట్టలు దద్దరిల్లుతున్నాయి. మనం చూడొచ్చు, మనం ఇక్కడికి ఈ గుట్టలు దాటుకుంటూ మనం కొన్ని గుట్టలు కొంతవరకు ఎక్కుకుంటూ ఈ ప్రాంతానికైతే చేరుకున్నాం. అయితే ఇంకా చాలా కొన్ని కిలోమీటర్ల పాటు కాలినడకన వెళ్లాల్సి ఉంటుంది. కానీ చుట్టూ నలువైపులా కూడా అష్టదిగ్బంధనం చేసినట్టు కొన్ని వేల మంది సిఆర్పిఎఫ్, కోబ్రా, స్థానిక డిఆర్జీ దళాలైతే భారీ ఆయుధాలతో సిద్ధంగా ఉన్నాయి. ఎప్పుడు ఎటువైపు నుంచి మావోయిస్టులు వచ్చినా కూడా ఒకవేళ ఫైరింగ్ స్టార్ట్ అయితే ధీటుగా ఎదుర్కొనేందుకు ఒక భారీ ఆపరేషన్ చేపట్టడానికైతే పకడ్బందీ వ్యూహంతో ముందుకు వెళ్తూనే మనం చూడొచ్చు. కనుచూపు మేరలో దండకారణ్యం విస్తరించింది. ఈ విధంగా కొన్ని కిలోమీటర్ల పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మనకు తెలిసింది ఏంటంటే దాదాపుగా 150 కిలోమీటర్లు పైగానే ఈ కర్రెగుట్టలు అనేది విస్తరించి ఉంటాయి. ఎవరో కూడా ఇక్కడికి వెళ్ళటానికి సాహసం చేయరు. కొద్ది కిలోమీటర్లు నడిచిన తర్వాత ఇంకా వంపులు తిరుగుతూ లోయలతో కూడుకొని ఉంటుంది. దీంట్లో తప్పిపోయే అవకాశం ఉంటుంది. స్థానికులకు మాత్రమే పట్టు, ఇక్కడ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే ముందుకి వెళ్ళగలుగుతారు అని చెప్తున్నారు. అందుకనే ఇది సేఫ్ జోన్గా భావించి హిడ్మాతో పాటు మరికొంతమంది కీలక నేతలు తమ దళాలతో ఇక్కడ స్థావరం ఏర్పరచుకొని ట్రైనింగ్ నిర్వహిస్తున్నట్లుగా కూడా భద్రతా బలగాలకు సమాచారం అందింది. ఇక్కడ ఉన్నట్లు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి కూంబింగ్ ఆపరేషన్లో ఇటువైపు నుంచి మాత్రమే కాల్పులు కానీ బాంబులు కానీ వేస్తున్నారు తప్ప మావోయిస్టుల వైపు నుంచి ఇప్పటి వరకైతే ఎలాంటి స్పందన లేదు. లోపల బంకర్లలో భారీ బంకర్లు ఏర్పాటు చేసినట్టు అట్లే చుట్టూ కూడా ల్యాండ్ మైన్స్ ఏర్పాటు చేసి ఒక సేఫ్ జోన్గా, షెల్టర్ జోన్గా దీన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా కూడా భద్రతా బలగాలు చెబుతున్నాయి. మరి ఇక్కడికి ఏ విధంగా రీచ్ అవుతారు? మావోయిస్టుల వైపు నుంచి కాల్పులు ప్రారంభిస్తే ప్రాణ నష్టం ఎటువైపు ఉంటుంది, ఎవరిది పైచేయి ఉంటుంది అనేది ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఎందుకంటే మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు ఎవరైతే హిడ్మా ఉన్నారో గతంలో భద్రతా బలగాల మీద కాల్పులు జరిపి అనేక మందిని మట్టుబెట్టినటువంటి విధ్వంసకర ఘటనలు రచించటంలో వ్యూహాల్లో ఆరితేరినటువంటి దిట్ట హిడ్మా. అటువంటి గెరిల్లా దళాలను ఏర్పాటు చేసుకొని హిడ్మా ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు. మరి అతని దళాల వైపు నుంచి ఒకవేళ కాల్పులు ప్రారంభిస్తే ఇది ఒక పెద్ద భారీ ఎన్కౌంటర్గా, భారీ ఆపరేషన్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు అయితే అటువైపు నుంచి ఎలాంటి కాల్పులు ప్రారంభించలేదన్నట్టుగా తెలుస్తుంది. అందుకనే ముందుగా హెలికాప్టర్లు, డ్రోన్స్తో కొన్ని స్థావరాలు పైనుంచి కూడా గుర్తిస్తూ అక్కడ బాంబుల వర్షం అయితే కురిపిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఒక భీకర కాల్పులు, ఒక భయానక వాతావరణం అయితే ఈ దండకారణ్యంలో నెలకొంది. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Dandakaranya, Chhattisgarh border.